Hello guys, welcome back to my YouTube channel. ఇవాళ వీడియో ఏంటంటే, నేను ఒక ఫుడ్ సిరీస్ స్టార్ట్ చేశాను కదా, దాంట్లో ఇప్పుడు Episode-2. ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్లేస్ ఏంటంటే తాజా తిండి. ఈ తాజా తిండి అనేది 1976 నుంచి ఉందన్నమాట. విద్యార్థి భవన్ 1942 నుంచి ఉంది. మరి అంత ఓల్డ్ కాకపోయినా ఇది కూడా మంచి అథెంటిక్ ప్లేస్. సో ఇప్పుడు మనము తాజా తిండికి వెళ్ళబోతున్నాము. నేను వెళ్ళబోయేదైతే జయనగర్ బ్రాంచ్, అదే మాకు దగ్గరగా ఉంది, ఒక అరౌండ్ 2-3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఇది కూడా బ్రేక్ఫాస్టే అన్నమాట, మన సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్. అండ్ ఇక్కడ కొంచెం కాస్ట్స్ అనేవి తక్కువగా ఉంటాయి అండ్ సీటింగ్ ఉండదు. నేను ఆల్రెడీ వెళ్ళాను దీనికి ఒక 3-4 టైమ్స్ అలాగా. సీటింగ్ అయితే చాలా తక్కువగా ఉంటుంది. మోస్ట్లీ అందరూ రోడ్ పక్కన నిలబడి అలానే తింటారు. బై లక్ కూర్చొని అవన్నీ చూపించగలిగితే నేను నీట్గా చూపిస్తాను. You know one thing, అక్కడ పార్సిల్స్ అనేది వాళ్ళు చేసి ఇవ్వరు. నీవు పార్సిల్ తీసుకెళ్ళాలంటే you need get a steel box. ఆ స్టీల్ బాక్స్లోనే వేసి ఇస్తారు నీకు. మంచి ఎకో ఫ్రెండ్లీ అనమాట ఈ ఐడియా అనేది. So let's go. ఇక్కడ మేము వచ్చిన టైంకి చాలా రష్గా ఉన్నది. అండ్ ఇక్కడ ఏంటంటే బిల్లింగ్కి సపరేట్ లైన్ ఉండిద్ది అండ్ దోశ తీసుకోవడానికి సపరేట్ లైన్ ఉండిద్ది. బిల్లింగ్ కంటే దోశదే చాలా పెద్ద లైన్ ఉంది. పక్కన ఒక బస్ స్టాండ్ ఉండిద్ది, అక్కడ వరకు ఎక్స్టెండ్ అయ్యి ఉంది. సో ఇంకా దోశ వచ్చేసరికి లేట్ అవుతుందని మేమైతే ఈలోపు వేరే ఐటమ్స్ కూడా ఆర్డర్ చేసున్నాము, అవైతే తెచ్చుకున్నాము. ఇదైతే చౌచౌ బాత్. చౌచౌ బాత్ అంటే ఆల్రెడీ చెప్పాను కదా, ఉప్పిట్టు అండ్ కేసరి బాత్ కలిపిస్తారు. అండ్ ఇదైతే ఇడ్లీ. ఇడ్లీ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ ఇక్కడ చట్నీ అనేది కూడా డిఫరెంట్గా ఉండిద్ది, చాలా బాగుండిద్ది చట్నీ ఇక్కడ.
బెస్ట్ ఇడ్లీ తిన్న వాటిల్లో చాలా సాఫ్ట్ అండ్ నోట్లో పెట్టుకుంటే నానిపోయేలా ఉంది.
దోశలు అయితే ఇప్పుడల్లా వచ్చేలా లేవు గాయ్స్, ఎందుకంటే లైన్ దానికి అంత పెద్దగా ఉంది. చూద్దాం.
ఇదైతే morning 7 to 12 and evening 4:30 to 9:30 వరకు ఓపెన్ చేస్తారు. అండ్ మేము వచ్చేసి దీనికి అరౌండ్ 10కి అలా వెళ్ళాము. సో ఇంత రష్గా ఉంది యాక్చువల్గా. దోశకు మాత్రం లైన్ అయితే పెరుగుతూనే ఉంది. అండ్ అక్కడ మధ్యలో దూరకుండా ఉండడానికి సెక్యూరిటీ కూడా ఉంటారనమాట. ఎవరైనా మధ్యలో వచ్చి చూస్తుంటే వాళ్ళ టోకెన్ నెంబర్ కూడా చెక్ చేస్తున్నారు. బట్ లైన్ అయితే త్వరగానే మూవ్ అవుతూ ఉంది. చెప్పాను కదా ఇక్కడ రేట్లు తక్కువగానే బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటాయి. మసాలా దోశ వచ్చేసి 35 రూపీస్ అండ్ that టేస్టీగా ఉండిద్ది కాబట్టి ఇంత పెద్ద లైన్ ఉండిద్ది ఇక్కడ. మనకైతే ఫైనల్లీ దోశలు వచ్చేసాయి after standing in the long queue. చెప్పాను కదా ఇక్కడ సీటింగ్ దొరకడం కొంచెం కష్టమే అని చెప్పేసి మోస్ట్లీ మేమైతే నించోనే తిన్నాము. అండ్ ఇది తినేటప్పుడు అయితే మన టైటిల్ సాంగ్ బ్యాక్గ్రౌండ్లో వేసుకోవచ్చు అనమాట.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా.
సో కాపీరైట్ ఇష్యూ వల్ల మనమైతే మ్యూజిక్ పెట్టలేం కదా, సో జస్ట్ ఒక గ్లిమ్స్ ఇచ్చాను అనమాట. So finally finishing with a filter coffee is a mandatory.
ఇంకా కాఫీ తాగేసి అయితే మేము రిటర్న్ స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ 2 ఎపిసోడ్స్ కూడా టిఫిన్స్వే పెట్టాను. సో నెక్స్ట్ వీడియోకి ఏమైనా డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో ఏమైనా సజెషన్ ఉంటే please do comment. And that's it for this video guys. See you in next video. Tata, bye bye.